Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So ప్రతి ఒక్కరూ ఇటు జనరల్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు, అలాగే హోంగార్డ్ అభ్యర్థులు, ప్రతి ఒక్కరు కూడా మీరు చాలా స్పోర్టివ్గా తీసుకోండి, ఓకేనా? ఏదో కోప ఆవేశాల్లో కింద కొంతమంది మంటతో ఆవేశంతో ఎవరిని నన్ను కొంతమంది అంటున్నారు, మీరేమన్నా హోంగార్డుల దగ్గర మీరు ఎంత తీసుకున్నారు, రకరకాలుగా చండాలం వీళ్ళు అక్కడక్కడ కూడా ఇచ్చుకుంటూ వచ్చినటువంటి వ్యక్తులు అనుకుంటా. బహుశా పనికిమాలిన మాటలు మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని సబ్జెక్ట్ నేర్చుకోండి, జరిగే విషయాలన్నీ నేర్చుకోండి. ప్రతి ఒక్కరికి నేను ఇదే చెప్తా, ఎవరికైనా కానీ. ఇక్కడ నేను మీరు అన్ని రకాల వీడియోలు చూడండి, ఏ వీడియోలోనైనా కానీ మీకు యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ ఒక ఎత్తుగా ఉంటే ఈ రత్నం సార్ మాత్రమే ఒక ఎత్తు ఉంటారు. కేవలం నేను అభ్యర్థుల వైపున మాత్రమే ఉంటాను, వాళ్ళు ఎవరైనా కానీ అభ్యర్థుల వైపునే ఉంటాను. ఇక్కడ ఈరోజు జరిగినటువంటి ఈ కేసు కావాలనుకుంటే ప్రతి ఒక్కరు కోర్టు హాల్ 30, 30, హైకోర్టులో 30 కోర్టు హాలు మీరు అందరూ చూడండి. చూడకుండానేమో రకరకాలుగా చెబుతూ ఉంటారు. మళ్ళా ఇక్కడ జరిగినటువంటి ఈరోజు వాదనలో నిజంగానూ ప్రభుత్వ తరపున్నటువంటి అడిషనల్ ఏజీ, అలాగే ఇక్కడ హోంగార్డుల తరపున కేసు వాదిస్తున్నారు 2011. చూడండి, జడ్జి గారు చాలా స్పష్టంగా 2011 నా దగ్గర డీటెయిల్స్ మొత్తం వచ్చినాయండి. ఈరోజు జరిగిన డీటెయిల్స్ అన్నీ వచ్చినాయి. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. అర్థమైందా? ఈ కేసు మళ్ళా మంగళవారానికి వాయిదా వేశారు, అదే ఫైనల్. ఇంకా మంగళవారంతో ఫైనల్. జడ్జి గారు కూడా ఇది 2022 రిక్రూట్మెంట్ని. సో ఇప్పటి వరకు కూడా మీరు ఇలాగా సాగదీసుకుంటూ వచ్చారు. అంటే 2002 రిక్రూట్మెంట్, 22 రిక్రూట్మెంట్ని 2025 అయిపోయింది. ఇక మంగళవారం ఇది ఫైనల్ అన్నారు. సో జరిగింది ఈరోజు జరిగినటువంటి విషయాల్లో చాలా విషయాలు వచ్చినాయి. కానీ ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులకైతే కనుక నిజంగా చాలా మంచి తీర్పు కబురేనండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మొదటి నుంచి ఈ హోంగార్డులో కూడా కొంతమంది ఏంటంటే అందులో కొంత నెగిటివ్ కూడా ఉంది, అది వాళ్ళు సరి చేసుకున్నారో చాలా వరకు కూడా అభ్యర్థులు చాలా సంతోషం. ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు వాళ్ళంతా ఒకే ఒక్కటే, మాకు కేటాయించిన పోస్టులే మేము అడుగుతున్నాం, మేము జనరల్ అభ్యర్థుల పోస్టుల గురించి మేము అడగట్లేదు, జనరల్ అభ్యర్థులతో మేము కంపేర్ చెయ్యకండి. ఇది మెయిన్. జడ్జి గారు కూడా చాలా స్పష్టంగా ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు ఆ రోజు రేపు ఎగ్జామ్ కూడాను మేము ఎగ్జామ్ రోజు 9 గంటల వరకు డ్యూటీలు చేసి మేము ఎగ్జామ్ హాల్లోనికి వెళ్ళి అటెండ్ అయ్యాము. మా పరిస్థితి ఇది, మాకు జనరల్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులతో మాకు మార్కులు రావాలంటే అది సాధ్యమయ్యేది కాదు. కాబట్టి మాకు ఆ కోటాలో ఆ మార్కులు తగ్గించి మాకు ఇవ్వాలని వీళ్ళు మొదటిసారిగా వెళ్ళినప్పుడు సత్య సుబ్బారెడ్డి గారి జడ్జిమెంటు నిజంగా చాలా చక్కగా, అది అందరికీ తెలుసు, డబుల్ బెంచ్లో వచ్చినటువంటి జడ్జిమెంట్లోనూ వాటిలో కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి పరిస్థితి. మీకు ఇన్ని విషయాలు చెబుతున్నామండి, ఇన్ని విషయాలు. కానీ కొంతమంది కూడా నెగిటివ్గా వెళ్ళినటువంటి పరిస్థితి కూడా ఉంది, అది లేదని చెప్పట్లా, అదేనా అన్నీ ఉన్నాయి. సో ఏది ఏమైనా ఎట్టకేలకి ఇక్కడైతే కనుక మనకి మంగళవారానికి వేయడం జరిగింది అభ్యర్థులకి. సో హోంగార్డ్ అభ్యర్థులకి అయితే కనుక మంగళవారం తీపి కబిరే రాబోతుంది. అలానే మొత్తం కాదు. సో ఈరోజు సీనాకుమార్ గారు మాట్లాడిన చాలా చక్కగా, నిజంగా ఆయన ఈరోజు చాలా అద్భుతంగా మాట్లాడారు. ఎవరి గురించి? ఈవెంట్స్ క్వాలిఫై కాని వాళ్ళ గురించి అన్నారు. సో ఈ ఈవెంట్స్ ఎవరైతే క్వాలిఫై కాలేదో వాళ్ళని ఇక్కడ రన్నింగ్లోను వాటిలోను వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి టైంని, ఆ టైం ఎవరైతే ఈవెంట్స్ దగ్గరకు వచ్చి అంటే 8 నిమిషాల్లో ఉన్నటువంటి వాళ్ళని 8 5 8 4 8 3 అటు ఉన్నారో, సో వీళ్ళకి అలాంటి అవకాశాలు కూడా వస్తున్నాయి. మీరు టెన్షన్ పడకండి. ఈవెంట్స్ కాని వాళ్ళకి, ఈవెంట్స్ అయిపోయినటువంటి వాళ్ళైతే కనుక నేను ముందు నుంచి చెప్పా భరోసానే, మీరు హ్యాపీ. ఈ విషయం కూడా ఈరోజు సీనా కుమార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా ఆయన నిజంగా అన్ని విషయాలు, ఏ విషయాలు చెప్పాలి, ఏ విషయాలు చెప్పకూడదు, అన్ని విషయాలు కీ పాయింట్స్ రాసుకుని ప్రతి విషయాన్ని కూడా చాలా అద్భుతంగా చెప్పారు వాళ్ళు. అది సో దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. హోంగార్డుల కేసు అయితే కనుక ఒక కొలిక్కి వచ్చింది, అభ్యర్థులకు తీపి కబురే అది. సో ఇక్కడ మరి జనరల్ అభ్యర్థులకు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి, వీళ్ళు కొంతమంది వీళ్ళు చదువుకున్న వాళ్ళ, లేదంటే చదువుకున్న వాళ్ళ, తల్లిదండ్రులు సరైన సక్రమంగా పెంచిన వాళ్ళ, లేదంటే చూడండి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లు దొరికేసినటువంటి ఇలాంటి నాకు ఒక్కోసారి చాలా కోపం చిరాకు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు చెబుతున్నానంటే దయచేసి మిత్రులారా, కింద కామెంట్లు చూస్తుంటే రకరకాలుగా బూతులు పెడతా ఉన్నారు. వీళ్ళకి నిజంగా తల్లిదండ్రులు ఆ చదువు నేర్పించారా అని బాధ వేస్తుంది ఒక్కొక్కసారి, బాధ అనమాట. నాకు ముఖం మీదే మాట్లాడతాను, ముఖం మీద ముఖమాటం లేకుండా మాట్లాడతాను. నాకు అలాంటి విషయంలో మాత్రం ముఖమాటమే ఉండదు. మీరు తెలుసుకోండి అయ్యా, ఇక్కడ మీకు కోర్టుకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు కూడా మీరు జనరల్ అభ్యర్థులకు హోంగార్డు పోస్టులు కూడా జనరల్ అభ్యర్థులకు ఇచ్చారు. మీకు అర్థమైందా? ఎప్పుడు ఇవ్వాలి? అసలు హోంగార్డు అభ్యర్థులు అనేవాళ్ళు లేకపోతే, అర్థమైందా? అసలు లేకపోతే కనుక ఆ పోస్టులు ఇవ్వచ్చు, తప్పు కాదు. కానీ హోంగార్డు అభ్యర్థులు ఈవెంట్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు జడ్జి గారి దగ్గరికి ఈవెంట్స్ చేశారు మా వాళ్ళు, ఈవెంట్స్ వేశారు, ఈవెంట్స్ వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి జడ్జి గారు కూడా దాన్ని కూడా మీరు ఇక్కడ ఎందుకని ఇలాంటివన్నీ కూడా మీరు తీసుకోలేదు అన్నప్పుడు, ఈవెంట్స్ ఇవన్నీ కూడా ఎందుకు మీరు తీసుకోలేదు అన్నప్పుడు ఇక బోర్డు చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా వాళ్ళు ఏం చెప్పారు ఇవన్నీ కూడా నేను చెప్పవసరం లేదు ఇలాంటి విషయాలన్నీ. అర్థమైందా? మీరు ఆ వీడియోలు చూసుకోండి అంతే. వాళ్ళు చెప్పడం కూడాను కొద్దిగా బాధాకరమే, అర్థమైందా? అది అంటే బోర్డు కూడా చాలా స్పష్టంగాను కోర్టుకి చెప్పాల్సినటువంటి సంజాయిషి కూడా చెప్పింది. అది ఇప్పుడు ఈ హోంగార్డులు కేటాయించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో, హోంగార్డులు కేటాయించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మా పోస్టులు మాకు ఇవ్వండి, మా పోస్టులు మాకు ఇవ్వండి అంతే. ఇక్కడ ప్రభుత్వం అయితే కనుక చూడండి, హోంగార్డులకి ప్రభుత్వము అనుకూలంగా, దీనికి మనం సంతోషించాలి, దాంట్లో తప్పేం లేదు, చాలా మంచిది. సో ప్రభుత్వం అయితే కనుక హోంగార్డులకి అనుకూలంగానే ఉంది, ఓకే వెల్. మరి ఫైనల్గా ఈ జనరల్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు మళ్ళా మొన్న సెలక్షన్ లిస్ట్ పెట్టారు కదా, మళ్ళీ మారుతుంది. ఏమంటే ఇప్పుడు వీళ్ళకి ఇవ్వాల్సిన ఎన్ని పోస్టులు ఇవ్వాలి? 1163, 64 పోస్టులు ఉన్నాయి. అన్నీ కాదు, అన్నీ వస్తాయంటే అంతమంది ఉన్నారంటే రేపొద్దున్న కోర్టు ఇచ్చే తీర్పును బట్టి దాంట్లో దాదాపుగా 600 రావచ్చు, 700 రావచ్చు, 800 రావచ్చు, 400 రావచ్చు, చెప్పలేము ఎంతమందికి అవకాశాలు వస్తాయి అన్నది. దాన్ని బేస్ చేసుకుని ఈ పోస్టులు ఉంటే ఇప్పుడు అన్ని జిల్లాల్లోనూ ఆ రేషియో హారిజాంటల్ రిజర్వ్ ఆ రోస్టర్ ప్రకారం తగ్గించుకొని రావాలి. అప్పుడు మీకు ఇక్కడ సవరించడం జరుగుతుంది, తెలుసా మీకు? ఎందుకంటే వాళ్ళ పోస్టులు మీకు ఇచ్చారు, మీ పోస్టులు కాదు, వాళ్ళ పోస్టులు మీకు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు సవరించుకుంటూ రావాలి. సవరించుకుంటా అది కోర్టు యొక్క నిర్ణయం మేరకు మంగళవారం జరుగుద్ది, అదేనా? సో అలా సవరించడం జరిగితే కనుక ఇప్పుడు కట్ ఆఫ్ వివరాలు అనేది ఆటోమేటిక్ ఎలా మారుతాయో మీరు ఆలోచన చేసుకోండి, అదేనా? కట్ ఆఫ్లు అనేది ఖచ్చితంగా చేంజ్ అవుతాయి, దాంట్లో డౌట్ ఏమి లేదు. సో మీకు ఇప్పటికే చాలామంది ఫోటోలు వేసేసి పాంప్లెట్లు వేసేసి ఏదో హడావిడి చేసేస్తున్నారు అంతే. నాకు అది చాలా విచిత్రంగా ఉంది, వీళ్ళు చూస్తుంటే. అసలు కోర్టులో ఉంది ఇంకా అసలు మీకు సెలక్షన్ లిస్టు ఆ మెరిట్ లిస్ట్ ఎందుకు తీసారో కూడా తెలియదు వీళ్ళకి. వీళ్ళకేమో తెలియదు, పూర్తిగా తెలియదు, నాలెడ్జ్ లేకుండా మరీ బొత్తిగా తయారై ఆడి చేతిలో ఒక 20,000 30,000 పెడితే కనుక ఆడు హాల్ టికెట్ ఇచ్చేస్తాడు, ఇంకేముందో రేపొద్దున మన కోచింగ్ సెంటర్స్ పరిగెత్తుకుని వచ్చేస్తారు. ఉన్నారు అటు కాకినాడని, ఇటు కర్నూలు ఒకటే, కాకినాడ ఒకటే, ఇటు ఎక్కడ విజయనగరం ఒకటే ఉన్నారండి. ఈ ఇది గోవా మన ఈ సైడ్ ఎక్కడ ఈ తూర్పుగోదావరి జిల్లా, ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఎన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. వీళ్ళందరూ చాలా దారుణమైనటువంటి పరిస్థితి అన్నమాట. దయచేసి ఈ విషయాలు అందరూ గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు మీ మంచి కోసం చెప్తున్నా, అదేనా? అది మీ మంచి కోసం చెప్తున్నా. చాలామంది రకరకాలుగా తయారైపోయారండి, అందరూ ఇలా తయారైపోయారు. ఏంటి ఆ పరిస్థితి నాకు అదే అర్థం కావట్లా. ఇప్పటికైనా అభ్యర్థులు మీరు మారితే చాలా మంచిది, అంతేగాని ఏదో రకరకాలుగా మీరు ఊహించేసుకోకండి. అదే.